శ్రీ సత్యసాయి తాగునీటి పథకంలో పనిచేసే కార్మికులు సమ్మె తొమ్మిదవ రోజుకు చేరుకుంది. తొమ్మిది రోజులుగా సమ్మె చేస్తున్న ప్రభుత్వ యంత్రాంగం తమ సమస్యలపై ఏమాత్రం దృష్టి సారించకపోవడం బాధాకరమని కార్మికులు అన్నారు. ఈ సందర్భంగా కార్మికులు అధికార యంత్రాంగం అవలంబిస్తున్న వైఖరికి నిరసనగా కొత్త చెరువు మండల కేంద్రంలో రోడ్లపై పొర్లు దండాలు పెడుతూ తమ నిరసన తెలియజేశారు. గతంలో యువగళం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ సత్యసాయి తాగునీటి పథకాన్ని దత్తత తీసుకుంటానని చెప్పి ఇప్పుడు తమ మొర ఆలకించడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
మేము చాలా తినేది మాకు కూడా ఇబ్బంది అయిపోయింది. కానీ ప్రభుత్వం స్పందించలేదని మేము పొద్దు సమ్మెకు దిగుతున్నాము. ఇంకా టైం పడుతుంది. ఇంకా ఈ ప్రభుత్వం స్పందించి మాకు జీతాలు వేసేంత వరకు చాలా.
నా ఎనికి రాను.
సత్యసాయి వాటర్ సప్లై కార్మికులు తొమ్మిదో రోజు సమ్మెలో భాగంగా సీఎం గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి పొర్లు దండాలు పెడుతూ విన్నవించుకున్నది ఏమనగా, అయ్యా మాకు గత ఆరు నెలలుగా వేతనాలు లేవు, స్కీమ్ మూతపడే పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో ఉన్న క్యూసీక్యూఏ రిపోర్ట్ రద్దు చేసి మీరు మాకు కార్మికులను కాపాడి స్కీమును కాపాడవాళ్ళుగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. అదే మీకు ఒక్క మాట మేము తెలియజేస్తున్నాం. అయ్యా, ఒక ఇంటిలో ఒక ఆడ ఆడబిడ్డ ఏడిస్తే ఆ ఇంటికి మంచిది కాదు. ఒక దేశంలో రైతు వేస్తే ఆ దేశానికి మంచిది కాదు, ఒక మళ్ళా ఒక కార్మికుడు కంట నీరు పెడితే ఆ ప్రభుత్వాలకి మంచిది కాదని మీకు చెప్తా ఉన్నాం. మేము తొమ్మిది రోజుల నుంచి కంట నీరు పెట్టి పస్తులుంటూ చేస్తున్నాం. ఇది అధికారుల నిర్లక్ష్యమా లేదా ప్రభుత్వ నిర్లక్ష్యమా మాకైతే తెలియడం లేదు. మాకు ఎటువంటి ఎవ్వరు కూడా ఇంత కనీసం ఈ రోజు వస్తుందని పాపాలు కూడా చెప్పిన పాపాలు కూడా లేవు. కాబట్టి దయచేసి మేము అందరికీ మరోసారి విన్నవించుకుంటున్నాం, ఇప్పటికైనా మా మర వినండి. సత్యసాయి బాబా గారు ఎంతో సదుద్దేశంతో చేసిన ఈ ప్రాజెక్టుని మీరు కాపాడతారని మరొకసారి మీకు విన్నవించుకుంటాం. ఎందుకంటే మీరు మాట ఇచ్చారు, మేము ఖచ్చితంగా మా గవర్నమెంట్ వస్తే నేను దత్తత తీసుకుంటానని చెప్పారు. ఈ మాట మీద మీరు నిలబడి ఈ స్కీమ్ దత్తత తీసుకొని ప్రజల్ని సత్యసాయి స్కీముని మరి కాపాడి మీకు మంచి పేరు తెచ్చుకోవాల్సిందిగా మీ అందరికి విన్నవిస్తా ఉన్నాం.